హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈరోజు అయితే మనకు ఒక ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇది మొత్తం రెండు వందల పది గజాలు ఈస్ట్ ఫేస్ ప్లాట్. ఇది ఇది narapally లొకేషన్. ఇది వరంగల్ హైవేకి ఒక రెండు కిలోమీటర్లు అయితే ఉంటుంది. దివ్యనగర్ లొకేషన్లో అయితే ఉంటుంది. మనకు ఇది చూ చూస్తున్నారు కదా, ఇదే ప్లాటు. మనకు ప్లాట్ ముందు ముప్పై ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి. మంచి సైజులో ఉంటుంది ప్లాట్ అయితే. రోడ్డు ఫేస్ వచ్చేసి మనకు అరవై రెండు ఫీట్లు ఉంటుంది. మనకి ఇది రోడ్డు ఫేస్ వచ్చేసి అరవై రెండు ఫీట్లు ఉంటుంది. మనకు ఒక సైడు ఇరవై నాలుగు ఫీట్లు ఉంటుంది, ఇంకో సైడు ముప్పై ఏడు ఫీట్లు ఉంటుంది. ఈ ప్లాట్ వచ్చేసి వన్ సైడ్ క్రాస్ ఉంటుంది కొంచెము. దానివల్ల దీని ప్రైస్ కూడా మనకు క్రాస్కు ఒక ప్రైస్ ఉంది, మొత్తానికి మొత్తం అయితే ఒక ప్రైస్ ఇస్తారు. మనకు డైమెన్షన్ స్ట్రైట్గా చేసి అయితే ఇంకొక ప్రైస్ అయితే చెప్తున్నారు. దీనికి ఎల్ఆర్ఎస్ టోకెన్ అయితే ఉంది. ఇది ఈస్ట్ ఫేస్ ప్లాట్. మనకు ప్లాట్ ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్డు, చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇప్పుడంటే ఇప్పుడు ఇమీడియట్గా ఇల్లు అయితే కట్టుకోవచ్చు. ఇది మంచి లొకేషన్లో అయితే ఉంటుంది. చూసుకోవచ్చు, చుట్టూ అన్ని ఇండ్లే కనిపిస్తున్నాయి మనకు లొకేషన్లో. చాలా బాగుంటుంది ప్లాట్ వచ్చేసి. మనకు రోడ్ ఫేస్ వచ్చేసి అరవై రెండు ఉంది. మనకు వన్ సైడ్ ఏమో ట్వంటీ ఫోర్ ఉంటుంది, సేమ్ ఇంకో సైడ్ ఏమో థర్టీ సెవెన్ ఉంటుంది. ఈ అటు సైడ్ కూడా ట్వంటీ ఫోర్ తీసుకొని డయాగ్నల్ చేసిస్తే మాత్రము మనకు ప్రైస్ వచ్చేసి ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు. లేదు ఎట్లున్న ప్లాట్ అట్లనే క్రాస్తో ఇస్తే మాత్రము ఇరవై రెండు వేలు చెప్తున్నారు. నెగోషియబుల్ రెండింటికి. దీనికి ఎల్ఆర్ఎస్ టోకెన్ మాత్రమే ఉంది. ప్లాట్ ముందు అయితే ముప్పై ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇంకెవరైతే మన గ్రూప్లో జాయిన్ అవ్వలేదో వాళ్ళు ఖచ్చితంగా మన గ్రూప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. మన డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను క్లిక్ చేసి గ్రూప్లో అయితే జాయిన్ అవ్వచ్చు. రెగ్యులర్గా అయితే గ్రూప్లో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది పోస్టులు అయితే. యూట్యూబ్ ఛానల్లో పెట్టనివి కూడా డైరెక్ట్ దాంట్లోనే పోస్ట్ వేయడం జరుగుతుంది ఇమీడియట్లీగా. చాలా అట్ల సేల్ అయినవి కూడా ఉన్నాయి మన దగ్గర. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రము కాల్ చేయండి. అలాగే ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone.